ఇక డీటెయిల్స్లోకి వెళితే గత బీఆర్ఎస్ సర్కార్పై మంత్రి ponguleti srinivas reddy తీవ్ర ఆరోపణలు గుప్పించారు. ధరణి పోర్టల్లో సమస్యలు పరిష్కరించకుండా వాటిని డిజాల్వ్ చేశారని అన్నారు. అసెంబ్లీలో భూమి హక్కులు సంస్కరణల అంశంపై జరిగిన చర్చలో ధరణి చట్టం అనే భూతం రాష్ట్రమంతా విస్తరించిందని పొంగులేటి విమర్శలు గుప్పించారు. ధరణితో ప్రజలు అనేక ఇబ్బందులు పడటం వల్లే బీఆర్ఎస్ను ఓడించి తమను గెలిపించారని కమెంట్ చేశారు. ఇక ధరణి విషయంలో గత సర్కార్ చేసిన తప్పులను తాము చేయమని, రైతుల ఆనందమే కాంగ్రెస్ సర్కార్ లక్ష్యమని స్పష్టం చేశారు పొంగులేటి.
ఇప్పుడు ఈ ధరణిలో కూడా చేసిందంతా మీ పుణ్యం. ఆత్మహత్యలని నిన్న మొన్న చెప్తుంటే సైలెంట్ గా కూర్చొని నవ్వుతున్నా. ఆత్మహత్యలు ఎవరి కారణంగా జరిగినాయి? ఇప్పుడు మేము చేసిన ఈ 6 నెలల కార్యక్రమం కాదది. మీరు చేసిన తప్పు చెయ్యొద్దు. ఇందాక చెప్పాను, 2 మండలాలు మోడల్గా తీసుకున్నాం. అదే రకంగా సైమల్టేనియస్ గా ఏది ఆర్డినెన్స్ దీన్ని ఏదైతే ఉందో చట్టాన్ని సవరిస్తున్నాం. పేరు మార్చడం వల్ల ఒరిగేది కాదు. రైతుల మొఖాల్లో ఆనందం చూడాలన్నదే ఈ ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం. ప్రధానంగా ఈ చట్టానికి సంబంధించిన దాంట్లో సభ్యులు మాట్లాడుతూ మీ ద్వారా ఈ సభకు ఒకటి తెలియజేశారు, ఊరుకోము ఊరుకోమని. మీరు 4 గోడల మధ్యన తయారు చేసే దాన్ని టిక్కు పెట్టే పరిస్థితిలో ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో మేము లేము. మీ ఉడతూపులు చప్పుళ్ళకి భయపడి ప్రజలకి మంచి చేసే దాంట్లో, సామాన్య ప్రజలకి మంచి చేసే దాంట్లో తప్పకుండా ఒక్క అడుగు కూడా ఇందిరమ్మ రాజ్యంలో వెనకేయమని మీ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నారు.